హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Good morning. ఓం నమ శివాయ. ఇవాళ మీ అందరూ నేను చాలా thanks చెప్పాలి. మీ అమూల్యమైన టయాన్ని నాకు కేటాయించారు. ఎందుకంటే ఇవాళ కార్తీక పౌర్ణమి, ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో ఏదో ప్రోగ్రామ్ ఉంటుంది. అలాగే నేను పొద్దున్న గుడికి వెళ్ళి వచ్చేసాను అమ్మటే. అలాగే చాలా thanks అండి ఇవాళ నాకు మీ సమయాన్ని కేటాయించినందుకు. ముందుగా నా పేరు గెల్లి ప్రసాద్ అండి. Sri Harshini Graphics మాది విజయవాడ వన్ టౌన్. నేను గత 20 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. అంతకుముందు ఏంటంటే డిప్లొమా ఎలక్ట్రికల్ చదువుకున్న తర్వాత డైరెక్ట్గా డిజైనింగ్లోకి వచ్చి 5 ఇయర్స్ వరకు ట్రైనింగ్ పొంది దీంట్లోకి వచ్చాయండి. నేను వచ్చేటప్పటికి చాలా చాలా వర్కులు చేసాము, చాలా కస్టమర్స్ ఉన్నారు, చాలా ఉన్నారు మనకి. ఇవాళ ఏంటంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే అసలు ప్రింటింగ్లో ఏమేమి ఉంటాయి అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ విజిటింగ్ కార్డ్స్, పాంప్లెట్స్, బ్యానర్స్ అన్నీ చాలా రకాలు ఉంటాయి. ముందుగా విజిటింగ్ కార్డ్స్ గురించి చెప్తున్నాను సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా విజిటింగ్ కార్డ్స్ అనేది ప్రింటింగ్ వేయిస్తారు. విజిటింగ్ కార్డ్స్ వచ్చేటప్పటికి ప్రతి బిజినెస్ కి కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎవరి దగ్గరికైనా వెళ్ళినా, ఎవరి దగ్గరికన్నా మనం మన దగ్గరికి ఎవరైనా వచ్చినా వాళ్ళు విజిటింగ్ కార్డ్ ఇస్తే గానీ మన రిప్రజెంటేషన్ మనకి తెలిసిద్ది అవతల వాళ్ళకి. ఇప్పుడు మనం ఏ డ్రెస్ అయితే వేసుకుంటే మనం ఎలా రిసీవ్ చేసుకుంటారో విజిటింగ్ కార్డ్ కూడా అలా ఉండాలి. లాస్ట్ ఇయర్ వరకు కూడా మామూలు విజిటింగ్ కార్డులు ఉండే, ప్లాస్టిక్ విజిటింగ్ కార్డులు 1000 కార్డులు వచ్చి 500 రూపాయలు పడింది. బయట అయితే 700 రూపాయలు ఉండేది, మనం 500 రూపాయలకే చేస్తాం with box, with design, with printing. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా ఇంప్లిమెంట్ చేసింది ఏంటంటే ఇలాగా ప్రీమియం విజిటింగ్ కార్డ్స్. ఈ కార్డు పట్టుకొని మీరు వెళ్తే ఖచ్చితంగా మీకు మంచి ఆర్డర్ తగిలిద్ది. పెద్ద పెద్ద దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్ కూడా దొరికిద్ది. ఇప్పుడు మన మేడం గారు ఉన్నారు కదా, దీప్తి మేడం స్టూడియో గారు, ఎవరో హీరోయిన్ దగ్గరికి వెళ్ళాలి, కార్డు చూపించగానే ముందు లోపల రండి, ఏంటి స్పెషల్ క్యాండిడేట్ అని చెప్పి పిలుస్తారు. అట్లాగే మనకి డీల్స్ పెద్దవి కావాలన్నా చేయాలన్నా ఈ టైప్ లో ప్రీమియం కార్డ్స్ ఒక పేజీకి 8 రకాలు ఉన్నాయి సార్. ప్రతిదీ కూడా మీకు ఇది ఇప్పుడు చెప్తే కనీసం 12 రోజులు పట్టింది, ఎందుకంటే అంత టైం ప్రాసెస్ అనమాట. ఇది మినిమం కార్డు వాల్యూ 3.5 పడిద్దండి. మార్కెట్ లో 5 రూపాయలు ఉంది. మనం మన కస్టమర్స్ కి, మన ఫ్రెండ్స్ ఎవరికైనా సరే 3.5 చొప్పున చేస్తాం. 1000 కార్డులు వచ్చినప్పుడు మనకి 3 రూపాయలు పడింది. ఈ మధ్య మన వేరే కస్టమర్ కానీ ఈ కార్డు సెలెక్ట్ చేశారు. చాలా ఇప్పటికే కనీసం 10 ఆర్డర్లు బుక్ అయినాయి. ఈ క్యాటలాగ్ వచ్చి నా దగ్గర 1 మంత్ అవుతుంది. దీనిలో రకరకాల షేప్స్ ఉంటాయి సార్. ఇదండి సార్, సపోజ్ ఇది ఉంది టైలర్ షాప్కి ఇలాగా, ఏదైనా కార్ మెకానిక్ ఉన్నారు, కార్ మెకానిక్ ఇలాగా, స్టూడియో ఆయన ఉన్నారు, స్టూడియో ఆయనకి ఇలాగా, ఎవరన్నా బ్లేడ్లు అమ్ముకునే అంటే బ్లేడ్ షాప్స్ ఉంటాయి కదా అలాగే, అంటే ఎవరికైనా సరే డై కటింగ్ ఉంటాయి. హెయిర్ స్టైల్ ఎవరికి ఏం కావాలంటే అవి ఉంటాయి సార్ మోడల్. ఫర్నిచర్ కావాలంటే ఇలాగా, ఏ బిజినెస్ కావాలంటే ఆ బిజినెస్ విజిటింగ్ కార్డులు, ఏ బిజినెస్ కావాలంటే ఆ బిజినెస్ కి కటింగ్. ఐరన్ షాప్ ఉంది అనుకోండి, ఐరన్ రిబార్స్ కూడా డై కటింగ్ చేసేసి మనం పెట్టవచ్చు. అలాగే దీంట్లో కూడా ఇప్పుడు రీసెంట్ గా ఇంకో కార్డు వచ్చింది సార్.
గోల్డ్ అక్షరాలు ప్రింటింగ్ చేస్తాం, ప్యూర్ గోల్డ్ అనమాట. ఇప్పుడు కొత్తగా రీసెంట్ గా మన వేరే కస్టమర్ కానీ 229 అడిగారు. ఇది ఇంకా ప్రీమియం విజిటింగ్ కార్డు. ఇది ATM card model ఉంటుంది. ఒక్కొక్కటి 20 రూపీస్ పడుద్ది. దీంట్లో గోల్డ్, సిల్వర్, వెల్వెట్ అలా చాలా రకాలు ఉంటాయి. ఈ విజిటింగ్ కార్డులు ఇలా మోడల్స్ ఉంటాయి సార్. ఇంకా చాలా ఉంటాయి మోడల్స్. అది పెడతాం, కొత్తగా పెడతాను, ఇంప్లిమెంట్ చేస్తాను. అంటే చాలా కొత్త కొత్త మొబైల్స్ వస్తున్నాయి కదా, ఏ మొబైల్ పెడితే ఏమవుద్ది అని చెప్పేసి ఇంకా మొబైల్ డిసైడ్ చేయలేదు. అదే మొబైల్ ఒకసారి అందరూ కూడా చూడండి సార్. మీకు అందరికీ తెలిసిందే, అంటే మేము బేసిక్ గా వన్ టౌన్ లో ఉన్నాం కాబట్టి వన్ టౌన్ అంటే ప్రసిద్ధి ఏంటంటే శుభలేఖలు. ఎక్కడెక్కడ ఊరి నుంచి వచ్చి మాకు 500 కార్డులు కావాలి, 1000 కార్డులు కావాలి అని చెప్పి రెడీమేడ్ కార్డులు కొనుక్కొని ప్రింటింగ్ చేయించుకుంటారు. మనం ఏం చేస్తున్నామంటే రెడీమేడ్ కార్డుతో పాటు మన దగ్గర స్పెషలైజ్డ్ కార్డ్స్ అండి. రీసెంట్గా ఒకరు చేసాం సార్. ఇట్లా మీకు చక్కగా ఈ మోడల్ వచ్చింది శుభలేఖ అనేటప్పటికి. కస్టమైజ్ డిజైన్స్ 100 కార్డుల నుంచి 1000 కార్డుల వరకు ఎన్ని కార్డులు కావాలో అన్ని కార్డులు వేసుకోవచ్చండి. ఈ వెడ్డింగ్ కార్డులు కూడా చాలా మోడల్ ఉన్నాయి సార్. ఇది ఒక డై కటింగ్ మోడల్ అండి. దీనికి కవర్ పనిలేదు, మీకు ఈ టైప్లో వచ్చింది అనమాట. ఇట్లా 4 టైప్ ఫోల్డింగ్స్ వస్తాయి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా మినిమం ప్రైజ్ అండి. ప్రైస్ ఎక్కువ ఉంటుందని కంగారు పడక్కర్లేదు. ఇప్పుడున్న బయట రెడీమేడ్ కార్డ్స్ కంటే కూడా ఇది మీకు చాలా తక్కువ రేటుకి దొరికిద్ది. కస్టమైజ్డ్ గా మనం ఏ బొమ్మలు కావాలంటే ఆ బొమ్మలు పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఓనీలు పేరెంట్ కానీ అలా చేసుకోవాలంటే ఇది ఒక మోడల్ ఉంది సార్, చూడండి. చక్కగా 6x6 card అండి. ఇది కూడా రీజనబుల్ రేటే పడుద్ది. ఈ కార్డు లోపల ఇలా 2 లీఫ్లు వస్తాయి. ఒక లీఫ్ లో వచ్చే అమ్మాయి ఫోటో, రెండో లీఫ్ లో వచ్చే మ్యాప్ ఇలాగ వచ్చింది అనమాట. ఇది కూడా మీకు జస్ట్ 15 రూపాయల నుంచి 20 రూపాయల లోపే పడుద్ది. ఇదిగోండి, ఈ చిన్న సైజులో కూడా ఒకళ్ళు వెడ్డింగ్ కార్డు వేయించుకున్నారు. వీళ్ళు సింపుల్ గా 15 రూపాయల లోపే అయిపోయింది. ఇలాగ ఓపెన్ అవుతుంది, ఇట్లా క్లోజ్ అవుతుంది. వెడ్డింగ్ కార్డులో చాలా మోడల్స్ ఉన్నాయి సార్. ఒక్కోళ్ళు ఒక్కో మోడల్ గా సెలెక్ట్ చేస్తుంటారు. ఇది ఒక మోడల్ ఉందండి, ఇది ఒక వెడ్డింగ్ కార్డు. ఎందుకంటే ఇవన్నీ నేను మా షాప్ దగ్గరికి వచ్చినా నేను చూపించడం కుదరదు, కష్టం అనమాట. కస్టమర్కి ఏం కావాలనేది ముందు వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు కాబట్టి మీకు చెప్పగలుగుతున్నారు, మీరు వినగలుగుతున్నారు కాబట్టి. అట్లాగైనా ఇదేమో గృహప్రవేశం కార్డు అండి. చక్కగా ఇక్కడ బిల్డింగ్ బొమ్మ వేసుకోవచ్చు. ఇట్లా ఎవరైనా గృహప్రవేశం చేసుకోవాలనుకుంటే నెక్స్ట్ మంత్ మా దగ్గర ఇలా కార్డు ప్రింటింగ్ చేయించుకోగలరు సార్. ఇది ఒక మోడల్ సార్. ఒకసారి ఇదొక వెడ్డింగ్ కార్డులో ఇది ఒక మోడల్ సార్, డబుల్ పేస్టింగ్ ఇట్లా వచ్చింది. ఇది ఒక మోడల్, ఇంకో లీఫ్ వచ్చింది. చాలా స్పెషల్ గా ఉంటుందండి. మనం ఏదైతే ఇప్పుడు ఒకళ్ళు వచ్చేటప్పటికి కనీసం పెళ్లికి ఒక 20 లక్షలు 15 లక్షలు ఖర్చు పెడతారు. మీ శుభలేఖ విషయంలో వచ్చేటప్పటికి ఎందుకు లేని అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్ళి మనం శుభలేఖ ఇస్తాము, వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. ఈ కార్డు చూసి వాళ్ళు దాచిపెట్టుకుని మళ్ళీ మనకి ఇలాంటి కార్డు ప్రింటింగ్ చేయించుకుంటారు. నా పేరు గెల్లి ప్రసాద్ అండి. మాది Harshini graphics, Vijayawada 1 town కందులవారి వీధిలో. మొత్తం వన్ టౌన్ అంటేనే కందులు, వన్ టౌన్ అంటే హోల్సేల్ కి ప్రాముఖ్యం కాబట్టి మాది వన్ టౌన్ ఉంది కాబట్టి మీకు అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లో ఇస్తాము. మీకు ఏదైనా కావాలంటే కనుక నాకు వాట్సాప్ చేయగలరు లేదా కాల్ చేయగలరు. Thank you. కందులవారి వీధి, Vijayawada 1 town, కందులవారి వీధి. ఫోన్ నంబర్ 9290196934, 9849925894. Okay, thank you sir.